వాళ్ళ ఇంట్లో అసలు ఎలాంటి పరిస్థితులు జరిగి ఉంటాయి, ఆ 30,000 మహిళలు అదృశ్యమైన వాళ్ళు ఎక్కడుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది కోరుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించుకోండి. సో దయచేసి నేను చెప్తున్నాను, ఈరోజు మళ్ళీ మీరు వైసీపీకి కానీ ఓటేశారంటే దాని ప్రభావం ఏముంటదంటే మీరు సోమరిపోతులు అయిపోతారు. ఎలా అంటే భోజనం పెట్టి పడుకో అంటారు. అదే చంద్రబాబు నాయుడు గారి కూటమిని కానీ గెలిపిస్తే భోజనం పెట్టి పడుకోబెట్టి లేపి పనికి పంపిస్తారు. మేమేంటో చూస్తాం అని చెప్పి సొంతంగా చెక్కుకున్న శిల్పం రా ఇది రే, సొంతంగా చెక్కుకున్న శిల్పం ఇది. ఆడ ఈడ పగలగొడతానంటే పగిలిపోవడానికి నేను నార్మల్ కాదు, జనాల నుంచి వచ్చినండి. నేను సొంతంగా చెక్కున్నా అంటే మీ ప్రేమతో సొంతంగా చెక్కున్నా. ఇది పడిపోవాలంటే అవతల నేనై ఉండాలా, లేదంటే ఇక్కడ నేనై ఉండాలా? సో ఇవన్నీ ఎక్కువ సినిమా డైలాగ్ లా ఉంటుంది కానీ, బట్ ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను ఒక హీరో లాగానో, ఒక కొరియోగ్రాఫర్ లాగానో, ఒక డాన్స్ మాస్టర్ లాగా నేను రాలేదు ఇక్కడ. ఒక కామన్ మ్యాన్, మీలో నుంచి వచ్చిన ఒక కామన్ మ్యాన్ లాగా నేను వచ్చారు, ఇక్కడ గెలిచారు కదా, ఏం చేశారు ఏం చేశారు అని చెప్పి. ఒక ఇల్లు మనం ఖాళీ చేసి కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు అది సర్దుకోవడానికి మనకు 2-3 నెలలు పట్టిపోతాయి. అలాంటిది విభజన అయిన తర్వాత, తెలంగాణ ఆంధ్ర విభజన అయిన తర్వాత సర్దుకోవడానికి టైం పడుతుంది. అది ఆ సర్దుకున్న టైంలోనే మీరు ఎలక్షన్స్ వచ్చినాయి, ఏం చేస్తారు చెప్పండి అని చెప్పి ఆయన అప్పుడు స్టార్ట్ చేసి అన్నం లేని వాళ్ళకి 2 రూపాయలకి బియ్యం ఇచ్చారు సార్, దాన్ని సంక్షేమం అంటారు. సో ప్రతి ఇంటి నోట్లో ఒక ముద్దలున్నా అది సంక్షేమం. అలాగనే మేము పెన్షన్ ఇచ్చాం, 3,000 ఇచ్చాం, 3,000 ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం అంటున్నారు. 2,000 ఉన్న 200 ఉన్న పెన్షన్ 2,000కు మార్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత ఈ 5 సంవత్సరాలు 250 250 పెంచి మేము 3,000 ఇచ్చాం, 3,000 ఇచ్చాం అని చెప్పి. ఇది సంక్షేమం కాదు, ఆయన చేసిన సంక్షేమం. సో అలానే చాలా ఇలాంటి సంక్షేమాలు చేశారు. ఈ రోజు మేము హైదరాబాద్ లో నిజంగా హైదరాబాద్ ను చూస్తే నేను ఎవ్రీ టైం ప్రతిసారి నేను అనుకుంటాను హైదరాబాద్ చూసినప్పుడల్లా, అబ్బా చందన్న గ్రేట్ అబ్బా, చందన్న గ్రేట్ అబ్బా అని చెప్తాను చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే ఈ రోజు ఆ స్థాయి ఉందంటే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు ఆయన అక్కడ ఎంతమంది వద్దన్నా కూడా అక్కడ, సో మర్చిపోకుండా మీరందరూ గాజు గ్లాసు గుర్తు మర్చిపోవద్దు. అలానే టీడీపీ సైకిల్ గుర్తు, అలానే కమలం గుర్తు, ఇవన్నీ కలిపి ఉమ్మడి అభ్యర్థుల కాకర్ల సురేష్ గారిని ఇక్కడ నిలబెట్టడం జరిగింది.
సో ఓకే, నేను చెప్పాను కదా, మళ్ళీ నేను మీ ఇంట్లో వాడిగా వచ్చాను. నాకు ఏ కులాలు లేవు, ఏ మతాలు లేవు. నేను అన్ని మతపోడిని, అన్ని కులపోడిని. కానీ నాకంటూ కొన్ని హద్దులు ఉంటాయి. ఆ హద్దులు దాటను. ఆ హద్దులు దాటేలాగా జనాలు చేస్తున్నారు. అది చేయనీయకుండా చూసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను, ఈ ఒక్క ఎలక్షన్స్ చాలా కీలకమైనది. 25 సంవత్సరాలు మన పిల్లల భవిష్యత్తు మార్చేది. దయచేసి రెండో నెంబర్కి, సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు వేసి మన భవిష్యత్తుని బాగు చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తుని బాగు చేసుకుందాం. మర్చిపోవద్దు అందరికీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మర్చిపోవద్దు. Hello AP! Hello AP! Hello AP! జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.